ఎన్నికల వేళ రాజకీయ లెక్కలు వేగంగా మారుతున్నాయి. ప్రత్యర్థి పార్టీల్ని బలహీనపరిచే వ్యూహాల్ని అమలు చేస్తున్నాయి అన్ని పార్టీలు. చిత్తూరు జిల్లాలో చంద్రబాబు టార్గెట్గా పెద్దిరెడ్డి రాజకీయం చేస్తున్నారు. పెద్దిరెడ్డి కుటుంబం చిత్తూరు జిల్లాలో పార్టీ గెలుపు బాధ్యతలను తీసుకుంది. నామినేషన్ ప్రక్రియ కొనసాగుతున్న వేళ టీడీపీ ముఖ్య నేతలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాల్ని ముమ్మరం చేశారు. అందులో భాగంగా కీలక నేతల మీద వైసీపీ చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంది. టీడీపీకి షాక్ ఇస్తూ ఎన్నికల సమయంలో చంద్రబాబు సొంత జిల్లాలో తెలుగుదేశం పార్టీకి బిగ్ షాక్ తగిలింది. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సోదరుడు శ్రీనాథ్ రెడ్డి దంపతులు వైసీపీలో చేరుతున్నారు. శ్రీనాథ్ రెడ్డి ఇంటికి స్వయంగా వెళ్లి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి వైసీపీలోకి ఆహ్వానించారు. ఈ నెల ఇరవై ఐదో తేదీన సీఎం జగన్ సమక్షంలో త్వరలోనే శ్రీనాథ్ రెడ్డి దంపతులు వైసీపీలో చేరనున్నారు. గత ఎన్నికల్లో మంత్రి పెద్దిరెడ్డి మీద టీడీపీ నుంచి శ్రీనాథ్ రెడ్డి భార్య అవినాష్ రెడ్డి పోటీ చేశారు. వైసీపీలోకి ఎంట్రీ తర్వాత ఆమెను టీడీపీ పుంగనూరు ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించారు. దీంతో అప్పటి నుంచి టీడీపీ కార్యక్రమాలకి శ్రీనాథ్ రెడ్డి, అనీషారెడ్డి దూరంగా ఉంటున్నారు. అమర్నాథ్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత టీడీపీలో చేరారు, మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయారు. అదే ఎన్నికల్లో పెద్దిరెడ్డి మీద పుంగనూరు నుంచి పోటీ చేసినటువంటి అనీషారెడ్డికి అరవై మూడు వేల వరకు ఓట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో పెద్దిరెడ్డి నలభై రెండు వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో టీడీపీ నుంచి పుంగనూరు అభ్యర్థిగా చల్లా రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. పెద్దిరెడ్డిని దెబ్బతీయాలని చంద్రబాబు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సమయంలోనే పెద్దిరెడ్డి నియోజకవర్గంలోని టీడీపీ ముఖ్య నేతల్ని వైసీపీలోకి తీసుకొస్తున్నారు. పులివెందుల్లో జరిగిన జగన్ సభలో వీరిద్దరూ వైసీపీ కండువా కప్పుకునేందుకు ముహూర్తం ఖరారైంది. అమర్నాథ్ రెడ్డి చిత్తూరు టీడీపీలో కీలకంగా ఉన్నారు. ఇప్పుడు ఆయనకి షాక్ ఇస్తూ ఆయన తమ్ముడు, మరదలు నిర్ణయం తీసుకోవడం హాట్ టాపిక్గా మారింది.